మనం సంపాదించుకున్న సంపదలను దోచుకుపోవటానికి లోకల్లో అనేక మంది దొంగలున్నారు. అయితే వాళ్ళు ఒక సంపదని మాత్రము దోచుకోవటానికి ఇష్టపడరు. మనం ఇస్తామన్నా వద్దంటారు. అలాంటి సంపదని కూడా దోచుకోవటానికి ప్రసిద్ధమైనటువంటి చోరుడు ఒకడున్నట్ట. ఎవరా చోరుడు, ఏమిటా సంపద అంటారా? నారాయణో నామ నరో నరాణాం ప్రసిద్ధ చోరః కథితః పృథివ్యాం అనేక జన్మార్జిత పాప సంచయం హరత్యశేషం స్మృతమాత్ర ఏవా. అనేక జన్మలలో మనం కూడబెట్టుకున్నటువంటి పాపపు రాసులు అనేటటువంటి సంపదలని దోచుకుని వెళ్ళిపోయేటటువంటి ప్రసిద్ధ దొంగ నారాయణుడు అనేటటువంటి వాడు ఉన్నట్ట. అయితే వాడు మామూలు దొంగల్లాగా మనకి చెప్పకుండగా రాడు, మనం పిలవకుండగా రాడు. మనం పిలిచినప్పుడు మాత్రమే వచ్చి ఆ పాపపు రాసులు అనే సంపదను దోచుకుపోతాడు. మనం ప్రతిరోజు చేసేటటువంటి పనులలో మనకు తెలిసి కానీ తెలియక కానీ అనేక పాపపు సంపదలను కూడబెట్టుకుంటూ ఉంటాం. ఆ పనులు చేసేటటువంటి సమయంలో మనం గనక నారాయణ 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 అంటూ ఆ పనులను గనక చేసినట్లయితే ఆయన వెంటనే వచ్చేసి ఆ పాపపు రాసులనే సంపదలని దోచుకుని వెళ్ళిపోతాడు. అలా ఆయన దోచుకుని వెళ్ళిపోవటం వల్ల మనకు వచ్చేటటువంటి లాభం ఏమిటి అనంటే, పశువులు పక్షులు లాంటి అధోగతి జన్మలు రాకుండగా మనల్ని ఉద్ధరిస్తాడు. అలాంటి దొంగ కేవలము పేరు పెట్టి పిలిచినంత మాత్రం చేత వస్తూ మనల్ని ఉద్ధరిస్తూ ఉంటే నోటితో కాస్త నారాయణ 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 అని పిలవలేమా? ప్రయత్నిద్దాం. జై శ్రీరామ్.